Ram Talk తిరిగి స్వాగతం. హైడ్రా అక్రమ ఆక్రమణలపై కొరడా జులిపించటానికి ఏర్పడినటువంటి సంస్థ. జూలైలో దీన్ని స్టార్ట్ చేశారు. కానీ అందరూ ఇదేదో నార్మల్ వార్తలాగానే చూశారు తప్పితే ఇంతగా ఆ రోజు ఇంత ప్రాధాన్యత ఉంటుందని అనుకోలేదు అందరికీ, ముఖ్యంగా కాంగ్రెస్ కల్చర్ను గురించి తెలిసిన వాళ్ళకి. ఎందుకంటే కాంగ్రెస్ ఎప్పుడు కూడా, కాంగ్రెస్ గవర్నెన్స్ మోడల్ ఎప్పుడు కూడా ఇటువంటి మోడల్ లేదు. బుల్డోజర్లతోటి తొలగించి అంత చేసేటువంటి ఆ పద్ధతులు కాంగ్రెస్ కొండవు. ఎప్పుడు మిలాఖత్ రాజకీయాలతోనే ఉండేది కాంగ్రెస్ది. కానీ అందుకని దీన్ని ఎవరు సీరియస్గా తీసుకోవాలి. గత ఆల్మోస్ట్ నెల రోజులు పైగా జూలై పద్నాలుగు నుంచి ఆగస్టు ఇరవై నాలుగు మొన్నటి వరకు జరిగినటువంటి ఈ సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ చూసేటట్టయితే అందరూ ముక్కులు నేలే వేలేసుకుంటున్నారు, అసలు ఏంటి కాంగ్రెస్ పరిపాలనలో ఇలా జరుగుతుందని. నాకు కూడా ఇది ఒక విధంగా కాంగ్రెస్ కల్చర్కి భిన్నంగానే ఉంది. మరి revanth reddy మరి తను స్ట్రాంగ్ ఇంటెన్షన్ లేకపోతే ఇది చేయటం అనేది సాధ్యం కాదు. ఏ మాటకు ఆ మాట చెప్పాలా, revanth reddyని ఈ విషయంలో అభినందించక తప్పదు. ఎందుకంటే హైడ్రా చేయటం అంటే హైడ్రాకేమి వాళ్ళకేమి అంత ధైర్యం ఉంటుంది, రాజకీయ నాయకులు కాదని చేసేటువంటి ధైర్యం అది revanth reddy ఇచ్చినటువంటి ధైర్యం. రంగనాథ్ చేసినా ఇంకొకరు చేసినా మంచి ఆఫీసర్ని ఎన్నుకొని దానికి పెట్టేసి ఎవరొచ్చినా ఏం లేదు, నాది బాధ్యత, నువ్వేం చేసినా కూడా నీకు నేను మద్దతు ఇస్తానని revanth reddy చెప్పబట్టే ఆయన చేయగలుగుతున్నాడు. సో టు that extent ఈ విషయంలో వరకు మాత్రం శభాష్ revanth reddy. ఇది దాదాపుగా ఇప్పటికి, ఎందుకనంటే మీరు ఒక్కసారి హైదరాబాద్ సంగతి చూడండి, వర్షం వచ్చిందంటే రోడ్ల మీద నీళ్లు ఏరులై పారుతూ ఉంటాయి. కారణం ఏంటి? మన చెరువులన్నీ ఆక్రమించి, నాలాలు ఆక్రమించి, అక్రమ కట్టడాలు కట్టేసేసి నీటి ఫ్లో ఫ్లో ఏదైతే ఉందో దాన్ని ఆపుతూ ఉన్నాం. కారణం ఎవరిదండి దీనికి? ఖచ్చితంగా మన రాజకీయ నాయకులది. ఇన్నాళ్ళ నుంచి, అంటే నిజం చెప్పాలంటే అది కేసీఆర్ హయాంలోనే కాదండి, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కూడా ఉంది. సో ఓవర్ ఏ పీరియడ్ దీన్ని ఏంటంటే హైదరాబాద్లో అక్రమ మొదట్లో మొగ్గలో తుంచేసి ఉంటే ఇక్కడ దాకా వచ్చేది కాదండి. ఎవడన్నా అక్రమ ఆక్రమణలో కట్టేసి ఉంటే వాడిని దయాదాక్షిణ్యం లేకుండా గనక పంపించుంటే ఆ రోజు ఇంటికి, మరి ఇవాళ ఈ స్థితి ఇన్ని కట్టడాలు వచ్చే కాదు. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెంచి పోషించుకుంటా వస్తూ ఉన్నారు దీన్ని.
కాకతీయులు అద్భుతమైనటువంటి కట్టడాలండి. ఇక్కడ ఏంటంటే ఇది గొలుసు గొలుసుకట్టు చెరువు విధానం అనేది కాకతీయ పాలనలో అద్భుతంగా నిర్మించుకొచ్చారు. ఒక చెరువు నుంచి రెండో చెరువు కనెక్షన్ ఉంటుంది. అంతటి మంచి దీన్ని వీళ్ళు ఇవాళ అక్రమ ఆక్రమణలతోటి కట్టడి చేసి ఆక్యుపై చేసేసి నీటి ఫ్లోని ఆపేశారు. దీన్ని మరి సమర్థించక ఏం చేయాలండి? ఎవరైనా సరే దీన్ని సమర్థించాలి. ప్రజల్లో విపరీతమైన స్పందన వస్తుంది. హైదరాబాద్ నగరంలో అయితే ప్రతి ఒక్కరూ దీన్ని రాజకీయాలకు అతీతంగా స్వాగతిస్తున్నారు. ఇప్పటికి పద్దెనిమిది చెరువులు, పార్కు స్థలాల్లో ఆక్రమణలు ఆపేయటం, నలభై నాలుగు ఎకరాలు తిరిగి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవటం, అందులో భాగంగానే ఎన్ కన్వెన్షన్ కూల్చివేత. కాకపోతే టీవీల్లో ఏంటంటే ఎన్ కన్వెన్షన్కే వచ్చినటువంటి పాపులారిటీ మిగతా వాటికి రాలేదు. అది వేరే విషయం. అది జనరల్గా మనం వాళ్ళ రేటింగ్ల కోసం సినిమా యాక్టర్ది కాబట్టి దాని మీద చేశారు. యాక్చువల్గా ఇది తెలంగాణ మూమెంట్లో కూడా ఎన్ కన్వెన్షన్ అనేది ఒక హాట్ టాపిక్గా ఉండేది అప్పట్లో. దీన్ని ఏది ఏమైనా నువ్వు హాట్ టాపిక్ అంటే నా పాయింట్ ఏంటంటే నువ్వు అక్రమంగా కట్టిన తర్వాత ఎటువంటి మీరు చేసేటువంటి రేషనలైజేషన్ చేసుకోకూడదు. దాన్ని దాన్ని సమర్థించడానికి రకరకాల ఆర్గ్యుమెంట్స్ కోర్టులో అడ్వకేట్ల కంటే తప్పదు, క్లయింట్ డబ్బులు తీసుకొని వాదిస్తాడు. ప్రజల్లో రాజకీయ నాయకులు ఆ పని చేస్తే మాత్రం జనం హర్షించరు అనేది మాత్రం మనం మర్చిపోవద్దు. ఇదే కాదండి, ఎవరు చేసినా తప్పేనండి ఇది. అప్పుడు ఈడీ గనక ఈడీ ఎవరి మీదైనా మల్లారెడ్డి మీద దాడి చేసి ఇంకొకరి మీద దాడి చేస్తే అప్పుడేంటి బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మీరు బీజేపీ ప్రభుత్వాల్లో జరుగుతున్నాయా? ఎప్పుడు ఇది ఉంటుందండి. ఇప్పుడు కూడా ఏమంటున్నారు, ఇప్పుడు కూడా అదే మాట్లాడుతున్నారు. సో కాబట్టి రాజకీయాలు మాట్లాడే వాళ్ళు రాజకీయాలు ఎప్పుడు మాట్లాడతారు. కాకపోతే అవినీతి మీద ఎక్కడ కొరడా జులిపించినా ప్రజలు మాత్రం మద్దతు ఇస్తారు, అది మర్చిపోవద్దు. మరి యూపీలో యోగి ఆదిత్యనాథ్ ఎందుకంత పాపులర్ అయ్యాడు? బుల్డోజర్ బాబాగా పాపులర్ అయ్యాడు. మరి మనకిప్పుడు ఇంకొక బుల్డోజరు రేవంత్ మనకి అందుబాటులోకి వచ్చాడు ఇక్కడ. ఇది కాంగ్రెస్ కల్చర్లు ఎప్పుడు లేదండి. చూద్దాం ఎంతవరకు నిలబెట్టుకోగలుగుతాడు, నిలబడతాడా revanth reddy దీని మీద? ఎందుకంటే కాంగ్రెస్ హైకమాండ్కి ఎవరో ఒకరు పైకి వెళ్ళి మోసి దాన్ని అక్కడి నుంచి వద్దని చెప్పేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి, అది మర్చిపోవద్దు. అయినా revanth reddy నిలబడినందుకు మాత్రం ఇంతవరకు నిలబడ్డాడు. ముందు ముందు ఏం జరుగుతుందో తెలియదు. ప్రతి ఒక్కరూ మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయాలకు అతీతంగా, రాజకీయాల్లోకి వెళ్ళద్దు. నేను రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా ఎన్నో వీడియోలు తీశాను, చేశాను. ఆయన చేస్తే కాంగ్రెస్ కాంగ్రెస్ తరఫున ఎలక్ట్ అయిన ముఖ్యమంత్రి మీద ఎవరికీ అంత మంచి అభిప్రాయం ఉండాల్సిన అవసరం లేదు. బట్ ఈ పర్టికులర్ విషయంలో revanth reddy తీసుకున్న స్టెప్స్ మాత్రం ప్రతి ఒక్కరూ హర్షించాల్సిందే అనేది నా పాయింట్.
ఎట్లా ఉంటున్నాయంటే హరీష్ రావు చెప్తాడు, వాళ్ళ ఎమ్మెల్యేల్ని భయపెట్టి బెదిరించి తమ పార్టీలో చేర్చుకోవటం కోసం దీన్ని మొదలుపెట్టారట. అంటే పరోక్షంగా ఏమొప్పుకున్నాడు హరీష్ రావు? మా వాళ్ళు అక్రమ ఆక్రమణలు చేశారు, చెరువులన్నీ ఆక్యుపై ఆక్యుపై చేశారు, నాలాలు ఆక్యుపై చేశారు, కాబట్టి మీ మీరు మా పార్టీలో చేరకపోతే మీ అక్రమ ఇవన్నీ తీసుకుంటామని చెప్పి రే revanth reddy అంటున్నట్టుగా హరీష్ రావు చెప్తున్నాడు. అంటే ఇందుట్లో ఒక విషయం హరీష్ రావు తెలియకుండా ఒప్పుకుంది ఏంటంటే, మా ఎమ్మెల్యేలందరూ అక్రమ ఆక్రమణ కట్టడాలు కట్టారు అనేది. ట్రాప్లో పడిపోయాడు. అది నాకు నాకు అర్థమైంది, అది నాకు అర్థమైన వరకు అదే. ఆయన వాళ్ళకి అటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ లేవనుకోండి, revanth reddy బెదిరించడానికి ఏముంటుంది ఇంకా వాళ్ళ దగ్గర? సో కాబట్టి ఇది క్లియర్ క్లియర్ కట్ వాళ్ళు ఆయన పరోక్షంగా ఒప్పుకోవడం జరిగింది. ఇక బీజేపీ పాత్ర బా బీఆర్ఎస్ వ్యతిరేకించడంలో ఆశ్చర్యం లేదు, బీజేపీ దీని పాత్ర ఇది చాలా ఇంపార్టెంట్. ఇవాళ బీజేపీ ఒక్క రఘునందన్ రావు తప్పితే, Raghunandan Rao I must hats off to him, ఆయన పార్టీలకు అతీతంగా దీని దీని మీద మాత్రం హైడ్రా దీన్ని పూర్తిగా సమర్థించాడు, పూర్తిగా సమర్థించాడు. రియల్గా బీజేపీ మొత్తం కూడా ఆ పని చేయాలి. ఇవాళ మిశ్రమ స్పందన వస్తూ ఉంది వాళ్ళ దగ్గర నుంచి. ఒక ఆయన ఏమంటాడు, ఇది డైవర్షనరీ టాక్టిక్స్ అంటాడు. ఇంకొక ఆయన ఏమంటాడు, ఆయనకి వాళ్ళ తమ్ముడికి అక్రమాస్తులు ఉన్నాయి అవి కూడా బయట పెట్టండి అంటాడు. అవి బయట పెడతాం, అది వేరే విషయం. కానీ జరిగినటువంటి దాన్ని ముందు మీరు సమర్థించి మేము దీన్ని మీకు మద్దతు ఇస్తున్నామని చెప్పి తర్వాత అవి కూడా తీసుకోండి అని చెప్పటం అనే దాంట్లో అర్థం ఉంటుంది. రఘునందన్ రావు మాట్లాడినంత స్పష్టంగా మిగతా బీజేపీ నాయకులు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? దీనివల్ల నష్టపోయేది ఎవరు? బీజేపీని. నా దృష్టిలో అయితే బీజేపీ నష్టపోతుంది దీనివల్ల. ఎందుకంటే ఈ స్పష్టత లోపించకూడదు. జనం ఏమనుకుంటారు తెలుసా, ఈ సన్నాయి నొక్కులు గనక నొక్కి ఎవరైనా నొక్కారంటే అంటే చివరికి బీజేపీ కూడా ఈ అక్రమ కట్టడాల వెనక వాళ్ళకి పరోక్షంగా మద్దతు ఇస్తుందనేటువంటి భావన జనంలోకి రాకుండా చూసుకోవాల్సినటువంటి అవసరం బీజేపీకి ఉంది, ఎంతైనా ఉంది. ఎందుకనంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారండి జనం, ఈ ఎవడొస్తాడు, ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకమా అన్నట్టుగా కేసీఆర్ చేస్తాడంటే ముందు నమ్మారు అందరూ. ఓ చెత్త ప్రకటనలు ఇచ్చాడు, ఐఎఫ్ సొసైటీ విషయంలో గురుకుల సొసైటీ మొత్తం కూల్చేస్తున్నానన్నాడు, అక్రమ కట్టడాలు ఎక్కడున్నా నేను తీసేస్తానన్నాడు. కానీ ఒక్కటి కూడా చేయలేదు. కనీసం ఇవాళ revanth reddy తను రాజకీయాలు పక్కన పెట్టేసేస్తే ఈ సమస్య మీద మాత్రం ఖచ్చితంగా ఇంతవరకు తన చిత్తశుద్ధి నిరూపించుకున్నాడు. జూలై పద్నాలుగు నుంచి ఆగస్టు ఇరవై నాలుగు వరకు అనేక కట్టడాలు, అనంతగిరి హిల్స్ అయినా లేకపోతే గండిపేట ఫామ్ హౌసెస్ అయినా ఏది కూడా వదిలిపెట్టుకోకుండా చేసుకుంటా వస్తూ ఉన్నాడు.
దీన్ని మనం అందరం హర్షించాలి, అందరం మద్దతు ఇవ్వాలి, అందరూ దీని మీద చైతన్యం తీసుకురావాలని నన్ను అడిగితే హైదరాబాద్ నగరాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సో కాబట్టి ఇప్పటికైనా సరే బీజేపీ చేయాల్సిన పని ఏంటంటే ఒక్కసారి దీన్ని ఈ విషయంలో రివ్యూ చేసుకొని ఓపెన్గా రేవంత్ రెడ్డికి సపోర్ట్ ఇవ్వండి. అంత మాత్రాన మీరు రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ సపోర్ట్ చేసిన వాళ్ళు కారండి ఇటువంటి పరిస్థితులు. సైమల్టేనియస్గా మీరు వాల్మీకి కార్పొరేషన్ కుంభకోణంలో తెలంగాణ నాయకులకు డబ్బులు వచ్చినాయనే దాని మీద క్యాంపెయిన్ చేయండి, తప్పు ఎట్లవుతుంది? అది మీకు అంటే ఇష్యూ బేస్డ్గా ఉండాలండి. తెలంగాణ వరకు హైదరాబాద్ నగరంలో చెరువులు ఆక్రమించిన వాళ్ళ మీద ఎవరు యాక్షన్ తీసుకున్నా కూడా వాళ్ళు ప్రజల మిత్రులు అవుతారు, దాన్ని వ్యతిరేకించిన వాళ్ళు ప్రజలకు శత్రువులు అవుతారు. అది మర్చిపోవద్దు మనం. సో కాబట్టి మీరు అరమెరకలు లేకుండా రేవంత్ రెడ్డికి ఈ విషయంలో సపోర్ట్ చేయండి. కాంగ్రెస్ పార్టీ చేసే రాజకీయాలను ఎండగట్టండి, అది వేరే విషయం. చెప్పాను కదా, వాల్మీకి కార్పొరేషన్ కుంభకోణం నుంచి సిద్ధరామయ్య అసెంబ్లీలో ఒప్పుకున్నటువంటి దాన్ని ఇవాళ ఈడీ దర్యాప్తు జరుపుతూ ఉంది. ఎంతమంది తెలంగాణ తెలంగాణ ఎన్నికలకు ముందు ఎన్ని కోట్లు ఇక్కడికి వచ్చినాయి, ఎవరి అకౌంట్స్లో పడ్డాయి, వాటికి సంబంధించినటువంటి వివరాలు కావాలని మీరు ఇక్కడ రోజు క్యాంపెయిన్ చేయండి, నాకు అభ్యంతరం లేదు. కానీ హైడ్రా విషయంలో మాత్రం revanth reddy తీసుకున్న చర్యల్ని మాత్రం అరమరకలు లేకుండా నిర్ద్వంద్వంగా సమర్థించండి. దానివల్ల మీకు ఇంకొక అడ్వాంటేజ్ ఉంది. ఎందుకంటే నాకైతే revanth reddy తీసుకుంది, అతను నమ్ముకున్నాడు, తీసుకున్నాడు, ఏది నాకు ఇది మాత్రం అనుకంటే అప్పుడు అసెంబ్లీలో కూడా మాట్లాడాడు దీని మీద. అయితే మాట్లాడటం వేరు, ఇవాళ దాని మీద కట్టుబడి ఉండటం వేరు. కాంగ్రెస్ హైకమాండ్ ఎంతవరకు ఉంటుంది అనేది నాకు ఇప్పటికీ సందేహం ఉంది. రేపొద్దున కనుక కాంగ్రెస్ హైకమాండ్ కనుక చేయలేదనుకోండి, అప్పుడు మీరు revanth reddy నిలదీసిన వాళ్ళు అవుతారు, ప్రజలు మీకు సపోర్ట్ ఇస్తారు. ఎందుకంటే మీరు ఈరోజు సంభ అది జరగాలి అంటే ఇవాళ మీరు హైడ్రా విషయంలో రేవంత్ రెడ్డికి పూర్తిగా సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏది ఏమైనా శభాష్ revanth reddy, గట్టిగా నిలబడు, మీ వెంట ప్రజలున్నారు. ఖచ్చితంగా అక్రమ ఆక్రమణల్ని కూల్చండి, తిరిగి చెరువుల్ని పునరుద్ధరించండి, హైదరాబాద్ నీటి సరఫరా వ్యవస్థను రక్షించండి. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.